భాగంగా రెండు వేల ఇరవై రెండు నుంచి హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని స్వాతంత్ర దినోత్సవ సమయంలో భారత ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమం ఉత్సవ వాతావరణంలో జరుగుతుందని వరంగల్కు చెందిన పలువురు తెలిపారు. ఈ సందర్భంగా వారు దూరదర్శన్తో మాట్లాడుతూ ఈ కార్యక్రమం దేశ సమైక్యత, జాతీయ సమగ్రత, దేశభక్తిని పెంపొందించే లక్ష్యంతో ప్రధానమంత్రి చేపట్టారని పేర్కొన్నారు. ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరడం ద్వారా ప్రజల్లో ఐక్యత, దేశభక్తి భావాలను బలోపేతం చేయడం ఈ కార్యక్రమం ఉద్దేశ్యమని వివరించారు.
కేంద్ర ప్రభుత్వం ఆ, ప్రతిపాదించిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమం గురించి, ఇది చాలా మంచి కార్యక్రమం. ప్రజ ప్రజలందరికీ మంచి అవకాశం. ఇన్- ఇంతకుముందు కన్నా దే ప్రజల్లో దేశభక్తి బాగా పెరిగిపోయింది. కానీ అందరికీ ఆ జెండా ప్రదర్శించుకునే అవకాశం లేకపోయేది. ఓన్లీ టాప్ కేడర్ ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళు మాత్రమే వాళ్ళ కారు మీద లేకపోతే వాళ్ళ ఆఫీస్ మీద జెండా ఎగరగలిగే వాళ్ళు. ఇప్పుడు మాత్రం ప్రతి వాళ్ళు ప్రతి ఇంటి పైన, ప్రతి గల్లీలో కూడా ఆ జెండా ఎగరేసి వాళ్ళ దేశభక్తిని నిరూపించుకునే, ప్రదర్శించుకునే అవకాశం వచ్చింది. ఇది చాలా మంచి కార్యక్రమం.
ఈరోజు దేశ పౌరుడిగా ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా మనము జరుపుకుంటున్నటువంటి ఒక ఇండిపెండెన్స్ డే గురించి సగర్వంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఆగస్టు పదమూడు నుంచి ఆగస్టు పదిహేను వరకు హర్ ఘర్ తిరంగా అనేటటువంటి ఒక ప్రోగ్రామ్ని భారత ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు దీన్ని ఇంట్రడ్యూస్ చేసి ప్రతి వారు కూడా వారి ఇంటిపై ఈ యొక్క పతాకావిష్కరణ చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈ యొక్క ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో దీన్ని వెల్లడించడం జరిగింది. భారత పౌరుడిగా అంటే మనము ఈ యొక్క irrespective of caste, creed, religion ఎటువంటి యొక్క భేదాభిప్రాయం లేకుండా నూట నలభై కోట్ల మంది జనాభా జరుపుకున్నటువంటి ఒక పెద్ద పండుగ.